హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు ఎగ్ బిర్యానీ చేయబోతున్నాను. ఇది హోటల్ స్టైల్లో, హోటల్లో మనం తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చూసారా ఎంత బాగుందో? పిల్లలైతే మనకు ఒక్క మెతుకు కూడా మిగల్చరండి, అలా తినేస్తారు. ఈ ఎగ్ బిర్యానీ కోసం నాలుగు గుడ్లు ఉడికించి పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసి ఉంచుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడయింది. బిర్యానీ మసాలా దినుసులు వేసుకోవాలి. ఈ దినుసులన్నీ వేగాయి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇదంతా వేగింది. ఇప్పుడు దీనిలో క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గాలి కదా, కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గించుకుందాం. మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయి. టమాటాలు సాఫ్ట్గా అయ్యాయి.
ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు, కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకుందాం. పుదీనా కొత్తిమీర ముందు వేయడం వలన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూను, బిర్యానీ మసాలా ఒక స్పూను, అలాగే గరం మసాలా కూడా ఒక స్పూను. ఇవన్నీ ఇంట్లో చేసిన మసాలాలే వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగంతా దీనిలో మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద కలుపుకుంటూ ఉంటే పెరుగంతా క్రీమ్ లాగా అయిపోతుంది. పెరుగంతా చక్కగా కలిసింది. ఇప్పుడు దీనిలో ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా నాలుగు ఎగ్స్, ఇవి వేసేద్దాం. ఇవి వేసి మసాలా అంతా ఈ ఎగ్స్కి కూడా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టింది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ మసాలాలో ఎగ్స్ వేయడం వలన ఎగ్ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో రెండు గ్లాసులు బియ్యం పోసుకున్నాం కదా, మూడు గ్లాసులున్నర నీళ్లు పోసుకుందాం. మూడు గ్లాసులు పోసాను, ఇవి సగం వేస్తున్నాను. బాస్మతి రైస్ కదా, తక్కువ పోసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరిగించుకుందాం. ఎసరు మరిగింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేద్దాం.
ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో ఉప్పు చెక్ చేసుకోవచ్చు. ఎక్కువగా కలపొద్దు, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పెట్టుకుందాం. ఈ నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది, విడిపోయినట్లుగా వస్తుంది, బాగుంటుంది. మరొకసారి లైట్గా కలుపుకుని మూత పెట్టేసి ఉడికిద్దాం. నైంటీ పర్సెంట్ ఉడికింది కదా, ఒకసారి కలిపేసుకుని ఈ ఎగ్స్ని పైన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకుని పైనుంచి కొత్తిమీర చల్లుకుందాం. మూత పెట్టుకుని సిమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికిద్దాం. పది నిమిషాల తర్వాత చక్కగా ఉడికింది. చూసారా ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి, అంత బాగుంటుంది. పెరుగు చట్నీతో తింటే బాగుంటుంది, అలా కాకుండా నాన్ వెజ్ కర్రీతో తిన్నా ఇంకా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.